రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. గ్రామీణ ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదు కాగా హైదరాబాద్లో మాత్రం మందకొడిగా సాగింది. పోలింగ్ పూర్తి కాగా అభ్యర్థుల భౌతవ్యం నిక్షిప్తమైన ఈవీఎంలను స్ట్రాంగ్ రూములకు తరలించి పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. దీనిపై దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, నగరంలో ఓటింగ్ సరళి ఎలా చూడొచ్చు?
రవి, గత అసెంబ్లీ ఎన్నికల సంబంధించి చూస్తుంటే ఈసారి పోలింగ్ శాతం కొద్దిగా పెరిగింది అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటీవల కాలంలో అధికారులు చాలా మటుకు అవగాహన కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా ఓటు వేయడం దాని యొక్క ప్రాధాన్యత గురించి కానీ వివరంగా చెప్పడం వల్ల ఈ మేర కొంతమేర మనకు ఇక్కడ పోలింగ్ శాతం పెరిగిందని చెప్పుకోవచ్చు. రవి,
చంద్రశేఖర్, గతంతో పోలిస్తే నగరంలో పోలింగ్ శాతం పెరిగిందా?
గతంతో పోలిస్తే అంటే గత ఇటీవల నాలుగు నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పటికే కనుక మనం పరిశీలించి చూస్తే కొద్ది మేర మాత్రమే పోలింగ్ శాతం పెరిగిందని మనకు తెలుస్తుంది. మొత్తం మీద నలభై ఏడు శాతానికి పోలింగ్ నలభై ఏడు శాతం పోలింగ్ జరిగినట్టు మనకు తెలుస్తుంది. రవి,
రాజకీయ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది చంద్రశేఖర్?
అయితే దీన్ని జరిగినటువంటి సాధారణ ఎన్నికలకు సంబంధించి రాజకీయ వర్గాలు ఏ పార్టీకి ఆ పార్టీ మేమే గెలుస్తామన్న ధీమాతో ఉన్నాయి. అయితే మాక్సిమం పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా నిన్న శాసనసభ అదేవిధంగా సాధారణ ఎన్నికలు ఉండడంతో ఇప్పటి నుంచి పబ్లిక్ మాక్సిమం అక్కడికి వెళ్ళేసి ఓటు వేయడం జరిగింది. అయితే ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఈ జూన్ నాలుగున వెలువడిన ఫలితాల్లో ఆమె గెలుస్తామని చెప్పేసి ధీమాగా ఉన్నారు. రవి,
రైట్ చంద్రశేఖర్, ఒక పక్క అంటే ఈవీఎంలను అయితే స్ట్రాంగ్ రూమ్లకి తరలించి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు, మరో పక్క అక్కడ భద్రతను ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈవీఎం ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. అదే మనం హైదరాబాద్ కనుక చూసుకున్నట్లయితే నిజాం కాలేజ్ నిజాం కాలేజ్ లోను అదేవిధంగా మాస్టర్ ట్యాంక్ పాలిటెక్నిక్ కాలేజీలోను స్ట్రాంగ్ రూమ్ ఉన్నాయి. స్ట్రాంగ్ రూమ్ల స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎప్పటికప్పుడు కేంద్ర బలగాల పర్యవేక్షణ, అదేవిధంగా స్థానిక పోలీసుల పర్యవేక్షణ ఉంటుంది. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వీటిని చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. రవి.
Right, thank you Chandrasekhar.